Chandrababu Naidu జన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కుట్రలు చేయడం స్టార్ట్ చేశాడు. అందులో భాగంగా ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను చూడండి.
అది నిజం, అది నిజం.
టీడీపీ పార్టీ నుంచి ఆ, ఏదో కాల్ వచ్చింది, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కి ఆ, జగన్మోహన్ రెడ్డిని కొంచెం నెగిటివ్ చేయడానికి ఆయన వాయిస్ లా ఇమిటేట్ చేసి ఏదో చేయమన్నారు అని చెప్పి ముప్పై లక్షలు ఆఫర్ చేశారు, నిజమేనా?
అది నిజం, అది నిజం.
టీడీపీ పార్టీ నుంచి ఆ, ఏదో కాల్ వచ్చింది, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కి ఆ, జగన్మోహన్ రెడ్డిని కొంచెం నెగిటివ్ చేయడానికి ఆయన వాయిస్ లా ఇమిటేట్ చేసి ఏదో చేయమన్నారు అని చెప్పి ముప్పై లక్షలు ఆఫర్ చేశారు, నిజమేనా?
అది నిజం, అది నిజం.
విన్నారు కదండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎలక్షన్ల దగ్గర పడే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ చేయడానికి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్తో వాడి ఏదో ఒకటి fake news create fake news వదలడానికి మనం తెలంగాణలో చూసాం ఎలా చేశారో. కేటీఆర్ గారిని ఎలక్షన్ టైం ఇంకా నాలుగైదు రోజులు ఉందనగా కేటీఆర్ గారి వాయిస్ వదిలి ఎలా చేశారో అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలా చేయాలని చంద్రబాబు నాయుడు పెద్ద కుట్రలే పన్నుతున్నారు. సో దీనికి చాలా జగన్మోహన్ రెడ్డి గారు అప్రమత్తంగా ఉండాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇట్లా ఫేక్ న్యూస్ ప్రజలు ఎవరు నమ్మకండి. ఇలాంటివి చాలా వదలడానికి కోట్లు ఖర్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు రెడీ అయిపోయారు. సో కాబట్టి మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ చంద్రబాబు నాయుడిని ఇలాంటి వెన్నుపోటు ఇలాంటి కుట్రలు ఉండే చంద్రబాబు నాయుడిని నమ్మడానికి వీల్లేదు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ ఎవ్వరు ప్రజలు నమ్మకండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటివి చాలా జరగడానికి జరపడానికి చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కుట్రలు పన్నుతున్నారనే విషయము తెలుస్తూ ఉంది. మీరే విన్నారుగా.